Hello నమస్తే, నేను journalist ynr. Andhra pradesh లో ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు అందరి దృష్టి, అందరి ఆలోచన ఫలితాలపైన ఉంది. బట్ andhra pradesh లో ప్రజల సమస్యలు మాత్రం పట్టట్లేదా వీరికి అనిపిస్తుంది. ఎవరికి? Andhra pradesh లో ఉన్న రాజకీయ పార్టీలకి. ఎన్నికలకు ముందు ప్రజలకు సంబంధించి ఏ కష్టం వచ్చినా మేమే ముందుంటాం, మేము ముందుంటాం అంటే మేము ముందుంటామంటూ ఒకరితో ఒకరు పోటీ పడ్డ అధికార ప్రతిపక్షాలు ఇప్పుడు ఎందుకో సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. Andhra pradesh లో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు ఆందోళన బాటపట్టాయి. నెట్వర్క్ ఆసుపత్రుల్లో ప్రజలకు ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ సేవలు ఆపేస్తామంటూ చెప్తూ వస్తున్నారు. తమకు చెల్లించాల్సిన బకాయిలన్నింటినీ చెల్లిస్తే మాత్రమే మేము అక్కడ వైద్య సేవలు అందిస్తామంటూ నెట్వర్క్ ఆసుపత్రులు చెప్తూ ఉన్నాయి. మార్చి 31 వరకు ఉన్న బకాయిలు మొత్తం చెల్లించాలనేది నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించిన డిమాండ్. దాదాపు 1500 కోట్ల రూపాయలు ఉన్నాయట. కనీసం 800 కోట్ల రూపాయలు ఇస్తే మేము ఇప్పుడు తమ ట్రీట్మెంట్లు కంటిన్యూ చేస్తామంటూ నెట్వర్క్ ఆసుపత్రులు చెప్తున్నాయి. కేవలం 203 కోట్ల రూపాయలను మాత్రమే ప్రభుత్వం విడుదల చేసింది. మిగతా నిధులు కూడా విడుదల చేయాలి, అప్పటి వరకు మేము కంటిన్యూ చేస్తాం ఈ సమ్మెని, ఆందోళన అంటూ నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు చెప్తున్నాయి. అయితే ప్రభుత్వం నుంచి దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. హెల్త్ అనేది ఇమీడియట్ ప్రయారిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్ ప్రయారిటీగా లేకపోతే లక్షలాది మంది పేదలు ఎవరైతే డబ్బులు ఎఫర్ట్ చేసి ట్రీట్మెంట్ చేయించుకోలేరో అటువంటి వాళ్ళంతా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వానికైనా ప్రతిపక్షానికైనా ఇది హై ప్రయారిటీగా ఉండి ఉండాల్సింది. బట్ ప్రభుత్వం వైపు నుంచి ఏం కదలిక ఉందో, ఏం చర్యలు తీసుకుంటున్నారో తెలియదు. 203 కోట్ల రూపాయలు ఇచ్చామంటూ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ CEO చెప్తున్నారు, వాళ్ళతో చర్చలు జరుపుతున్నాం అని చెప్తున్నారు. చర్చలు విఫలమయ్యాయి, మళ్ళీ చర్చలు అంటున్నారు. సో అది కంటిన్యూ ప్రాసెస్ అవుతుంది. బట్ రోగులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వైపు నుంచి, ఈవెన్ ముఖ్యమంత్రి వైపు నుంచి కావచ్చు, మంత్రుల వైపు నుంచి కావచ్చు, YSR Congress party social media వైపు నుంచి కావచ్చు, ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడమా లేకపోతే నిధులకు సంబంధించి ఏమైనా మాట్లాడడమా అవేం కనపడట్లేదు. సో అంతమంది లక్షలాది మంది, వేలాది మంది ట్రీట్మెంట్ తీసుకోవడానికి సంబంధించి ఆరోగ్యశ్రీ సేవల్ని వాడుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి సంబంధించిన సేవలు నిలిచిపోతుంటే, వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే రెస్పాండ్ అవ్వాలి కదా ప్రభుత్వం వైపు నుంచి. ఏం రెస్పాన్స్ ఉంది? చర్చల పేరుతో కాలయాపన చేస్తూ ఆలస్యం చేయడం వల్ల పేద ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కదా. ఇమీడియట్ ప్రయారిటీగా దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకు అడ్రస్ చేయట్లేదు? ఇది ఒక పాయింట్. సేమ్ టైం ప్రతిపక్షం వైపు నుంచి గతంలో రకరకాల లేఖలు రాశారు ఎలక్షన్ కమిషన్కి. వాలంటీర్లు వ్యవహారానికి సంబంధించి లేఖ రాశారు, కోర్టులో పిటిషన్లు వేశారు, వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వద్దు అన్నారు, ఓకే. తర్వాత వాలంటీర్లు లేరు కాబట్టి అక్కడ పేదలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఇంటికే పెన్షన్లు పంపించండి అని చెప్పి లెటర్లు రాశారు, చీఫ్ సెక్రటరీకి ఫోన్లు చేశారు, ఎలక్షన్ కమిషన్కి లేఖలు రాశారు. ఇవన్నీ చేశారు కదా. ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు కూడా అనేక మంది పేదలు ఇబ్బందులు పడుతున్నారు, పేషెంట్లు ఇబ్బందులు పడుతున్నారు, వృద్ధులు ఇంట్లోంచి బయటికి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారనే కన్సర్న్తో చీఫ్ సెక్రటరీకి, ఎలక్షన్ కమిషన్లకి లేఖలు రాసిన ప్రతిపక్షం ఈరోజు హాస్పిటల్లో ఉండే పేదలు ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళిన పేదలు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ సేవలు నిలిచిపోయే ప్రమాదం ఉంది, సో వాళ్ళ ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. వాళ్ళకి ఇమీడియట్గా వైద్య సేవలు అందించాల్సిన అవసరం ఉంది. ఆ వైద్య సేవలకు ఆటంకం కలుగుతోంది. ఆటంకం కలగడానికి నిధులు విడుదల కారణమవుతోంది. నిధులు విడుదలకు సంబంధించి ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. ఆ ఒత్తిడి పెంచడానికి సంబంధించి ప్రతిపక్షం వైపు నుంచి తీసుకుంటున్న చర్యలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి ఫోన్ చేశారా? చంద్రబాబు నాయుడు గారు చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కనీసం ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చారా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి? సో అధికార పార్టీకి కావచ్చు, ప్రతిపక్షాలకు కావచ్చు, ప్రజలకు సంబంధించిన అంశం కీలకంగా ఉండాలి కదా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా. ఆ పరిస్థితి లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పటికైనా ఇమీడియట్గా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు సంబంధించిన సమస్యని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమస్య పరిష్కారం కోసం ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం పైన. ప్రభుత్వం కూడా ఇండివిజువల్గా ఈ సమస్య పరిష్కారం కోసం ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చర్యలు తీసుకోవడం ఆలస్యమైతే దాని ఖరీదు కొంతమంది పేదల ప్రాణాలు, పేదల ఆరోగ్యం. కాబట్టి ఇమీడియట్గా దీనిపైన రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం రెండు వైపుల నుంచి కనపడుతోంది.